ప్రియమైన దేవుని బిడ్డలారా ఏసయ నామములో ఈ ఉదయకాల సమయముందనాలండి ఆదికాండం పదహారవ అధ్యాయం పద్మూడవ వాక్యాన్ని చదువుకుని ప్రార్థన చేద్దాం అది చూచుచున్న దేవుడు నీవే అను పేరు తనతో మాట్లాడిన యహో పెట్టాను ఏలయనగా నన్ను చూచిన వాణి నేనిక్కడ చూచి తిని కదా అని అనుకొనేను దేవుని బిడ్డలారా ఆగారు మాట ఇది నన్ను చూచి దేవుని నేను చూశాను అని ఆమె అంటున్నది ఎల్ అని యహోవాను పిలిచిన స్త్రీ ఎవరంటే ఆమె ఆగారు ఎవరండి ఈ ఆగారు దేవుని బిడలారా అబ్రహాము భార్య అయిన సారా యొక్క పని మనిషి కానీ సారాకు చాలా రోజులు గర్భఫలం లేనందున తన పని మనిషి అయిన ఆగారును అబ్రహాముకు భార్యగా సారా అప్పగించినది జరిగిన దేవండి దేవుడు గర్భఫలముతో ఆగారును ఆశీర్వదించాడు దేవుని బిడ్డలారా కానీ కుటుంబ సమస్యల వలన ఆగారుతో సమాధానం లేకుండా సారాతో సమాధానం లేకుండా ఇంటినే వదిలి వెళ్ళిపోయినది ఆగారు జరిగినది ఏమి దేవుని బిడ్డలారా ఆది కాండం పదహారు పదకొండో వాక్యాన్ని చదివినట్లయితే దేవదూత ఆగారుతో మాట్లాడుతున్నాడు ఆగారు ఎక్కడికి వెళుతున్నావు నీ యొక్క స్వరాన్ని దేవుడు వినాడు నీ యొక్క దుఃఖాన్ని దేవుడు వినాడు ఎక్కడికి వెళుతున్నావు ఆ గారు అని ఓదార్చాడు అంత మాత్రం కాదు ఆ గారు యొక్క గర్భ ఫలాన్ని ఆశీర్వదించాడు మూడవదిగా దేవుడే ఆ గారిని చూచాడు ఆగారి జీవితంలో జరిగినది ఏమండి దేవుడు ఆ గారుకు ఇచ్చాడు తన సొంత కుటుంబంలో సమాధానం లేకుండా అదో ఎందుకు నన్ను ఇలాగ ఉపద్రవపరుస్తున్నారని ఆగారు దుఃఖముతో ఇంటిని వదిలి వెళ్ళిన దేవుడు ఆగారుని చేయవతలేదు ఉదయకాల సమయంలో నా ప్రియమైన దేవుని బిడ్డలారా మీ ఇంట్లో కూడా మీకు సమాధానం లేదా మీ ఇంట్లో కూడా మిమ్మల్ని మతించే వాళ్ళు ఎవరు లేదా భయపడకండి ఎవ్వరు మీ స్వరాన్ని వింటారో లేదో మీ కన్నీటి స్వరాన్ని దేవుడు వింటున్నాడు దేవుని బిడ్డలారా మిమ్మల్ని దేవుడు చూస్తున్నాడు మీ కన్నీటిని దేవుడు చూస్తున్నాడు మీ కలతల్ని దేవుడు చూస్తున్నాడు జరిగినదేమి ఆగారి జీవితంలో ఆగారును ఆగారు గర్భ ఫలాన్ని దేవుడు ఆశీర్వదించాడు ఈనాటికి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడండి చూలిపోకండి ఈ లోక స్నేహం ఎటువంటిదండి మనం సంతోషంగా ఉంటే లోకమే మనతో సంతోషంగా ఉండును కానీ మనం దుఃఖంతో ఉంటే మనం మాత్రమే ఏడవాలి కానీ మీ కన్నీటిని దేవుడు చూస్తున్నాడు దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఓదార్చి మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని దీవించి మీ జీవిత కాలం అంతా మిమ్మల్ని నడుపును గాక కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి పరిశుద్ధ ప్రభువా ఈ ఉదయకర సమయములో నాతో కూడా చేరి ప్రార్థన చేసే ఈ ప్రియమైన దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా వీళ్ళ దుఃఖాన్ని మార్చండి వీళ్ళ నాయనా వీళ్ళ కన్నీటి ప్రార్థనకు జవాబు ఇవ్వండి వీళ్ళను ఆశీర్వదించండి వీళ్ళను గణపరచండి ఏసయ్యా వీళ్ళ యొక్క దుఃఖాన్ని సంతోషంగా మార్చండి వీళ్ళని బలపరచండి నా రక్షక వీళ్ళ జీవితంలో ఎటువంటి పరిస్థితులు వీళ్ళని నాయనా సమాధానం లేకుండా చేస్తున్నదో ఆ పరిస్థితి నుంచి వీళ్ళను విడుదల చేయండి మీరు రక్తం కోట్లో దాచుకోండి ఎన్ని రోజులు నేను కన్నీటితో ప్రార్థన చేయాలి ఎన్ని రోజులు నేను దేవుని సముఖంలో ప్రలాపించాలి నా ప్రార్థనకు ఒక సదుత్తరం లేదా అని ఏడుచేటువంటి యొక్క ఒక్క బిడ్డలకు ఇప్పుడే మీరు సదుతరానివ్వండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి మీ కృపా కనికరం మీ ప్రసన్నత అపరిమితంగా గాక మీ మహిమతో నింపి సహాయం చేసి నడపండి నాయన ఓ కల్వారి సెలువులో చెందినట్టుగా ప్రవర్నముతో ఎప్పుడెళ్ళని కూడా కడగండి పరిశుద్ధపరచండి మీ యొక్క భద్రతలో ఎప్పుడెళ్ళని దాచుకోండి నా దేవ ఎక్కడైతే నిందలను అవమానములను అనుభవిస్తున్నారు ఆ దేవస్థలంలో వీళ్ళను ఆశీర్వదించి చించండి కృపతో నడపండి మహిమ ఘనత స్థుతి మీకే